వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి varahi devi అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే కోరిన కోరికలు తక్షణమే నెరవేర్చే varahi అమ్మ, ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలి శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా తెలియజేయడం జరుగుతుంది. అయితే కోరిన కోరికలన్నీ నెరవేర్చగలిగే మహాశక్తివైన శక్తివంతమైన మంత్రం ఒకటి ఉందండి. అదేంటి అంటే గనక ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం varahi devi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం varahi devi నమో నమః.